హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Lakshmi innovative world. నేను మీ లక్ష్మిని. ఈరోజు వీడియోలో మనం దేవుడి దగ్గరకొట్టిన కొబ్బరిని రెండు మూడు నెలల పాటు పాడైపోకుండా ఎలా నిల్వ ఉంచుకోవచ్చో, నిల్వ ఉంచుకున్న కొబ్బరిని వంటల్లో ఎలా వాడుకోవచ్చో కూడా ఒకసారి చూద్దాం. ముందుగా కొబ్బరిని ఈ విధంగా కోరుకోవాలి. కోరుకున్న కొబ్బరి మరీ మెత్తగా కాకుండా ఇలా పొడి పొడిగా ఉండేలాగా చూసుకోవాలి. స్టవ్ పై కొద్దిగా మందపాటి గిన్నె పెట్టుకుని ఈ కొబ్బరిని వేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని నెమ్మదిగా వేయించుకోవాలి. కొబ్బరిని వేయించుకునేటప్పుడు అడుగున అంటుకుపోతుంది, అది చూసుకుని నెమ్మదిగా స్లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేయించుకోవాలి. కొబ్బరి కోరు కొంచెం పెద్దగా ఉండేలాగా కాకుండా మెత్తగా మిక్సీ పట్టేసామనుకోండి మొత్తం మాడిపోతుంది. అందుకని పొడి పొడిగా ఉండేలాగా మాత్రమే కోరుకుని ఇలా వేయించుకోవాలి. కొబ్బరిలో ఉన్న తడి మొత్తం పోయి పొడి పొడిగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా డ్రై అయిపోయేంత వరకు వేయించుకుని నిల్వ పెట్టుకుంటే కనుక మనం స్వీట్స్లోనూ వాడుకోవచ్చు, ఫ్రైల్లో వాడుకోవడానికి కానీ చట్నీలకు కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే కనుక వర్షాకాలం కదా, ఇప్పుడు పాడైపోకుండా కొబ్బరిని ఇలా నిల్వ ఉంచుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకున్న కొబ్బరిని పూర్తిగా చల్లారబెట్టుకుని ఎయిర్ టైట్ బాక్స్లో నిల్వ చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. చూడండి, చల్లారిన తర్వాత కూడా ఇలా నలిపితే పొడి పొడిగా అయిపోవాలి కొబ్బరి, అంత బాగా వేయించుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న కొబ్బరిని బయట అయితే రెండు నెలల పాటు, అదే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి ఐదారు నెలల పాటు వాడుకోవచ్చు. ఇంతకుముందు చాలా రోజుల క్రితం చేసిన కొబ్బరి ఇది. ఇది చూడండి ఇప్పటికీ ఫ్రెష్గా ఎలా ఉందో. ఇప్పుడు వంటల్లో ఇది ఎలా వాడుకోవచ్చో రెండు మూడు రెసిపీలు మీకు చేసి చూపిస్తాను చూడండి. ముందుగా నేను క్యారెట్ కొబ్బరి ఫ్రై చేస్తున్నాను. దానికోసం బాండిల్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, పోపు దినుసులు వేసుకుని వేయించుకోవాలి. నాలుగు పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ పోపులో రెండు కరివేపాకు రెల్లలు కూడా వేసుకోవాలి. కొద్దిగా ఇంగువ కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఉప్పు బాగా వేగిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు వేసుకుని కొద్దిగా వేయించుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు పసుపు, రెండు టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. సాల్ట్ ఇలా బాగా కలిసిన తర్వాత స్టవ్ స్లో ఫ్లేమ్లో పెట్టుకొని బాండిల్పై మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. మూత తీసుకుని మధ్య మధ్యలో కదుపుకుంటూ మళ్ళీ మూత పెట్టుకుని ఉడికించుకుంటే ఫ్రైలో ఆయిల్ తక్కువ వేసినా సరే ఫ్రై చాలా బాగా ఉంటుంది. చూడండి, క్యారెట్ బాగా ఫ్రై అయిపోయింది. ఇలా పూర్తిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న కొబ్బరి ఉంది కదా, ఆ కొబ్బరిని వేసుకుని ఫ్రైలో ఉన్న ఉప్పు కారం కూడా ఈ కొబ్బరికి పట్టేలాగా బాగా కలుపుకుని బాండిల్పై మూత పెట్టుకుని మరొక నిమిషం పాటు అలా వదిలేస్తే సిమ్లో పెట్టి ఆ మూత నుంచి వచ్చే ఆవిరి ఉంటుంది కదా, దానికి కొబ్బరి కూడా కొద్దిగా మెత్తబడి ఉప్పు కారం పట్టి ఫ్రై చాలా బాగుంటుంది. ఈ క్యారెట్ ఫ్రైలోనే కాదండి, దొండకాయ ఫ్రై, బెండకాయ ఫ్రైలో కూడా ఈ విధంగా వేసుకుంటే కొబ్బరి చాలా బాగుంటుంది. మనం సాంబార్ చేసుకున్నప్పుడు సాంబార్లో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం కొబ్బరి పొడి ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా బాండిల్లో నాలుగైదు ఎండుమిరపకాయలు వేసుకుని ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుని బాగా వేయించుకోవాలి. ఎండుమిర్చి ధనియాలు బాగా వేగిన తర్వాత నాలుగైదు కరివేపాకు రెల్లలు వేసుకోవాలి. కరివేపాకు కూడా బాగా వేగిపోయిన తర్వాత దించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండిల్లో ఆయిల్ ఏమీ వేయకుండా ఒక కప్పు శనగపప్పు వేసుకుని బాగా వేయించుకోవాలి. శనగపప్పు పచ్చిదనం పోయి బాగా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగిపోయిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకుని బాగా చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు, ఎండుమిర్చి ఉన్నాయి కదా, అవి వేసుకుని ఈ శనగపప్పు కూడా వేసుకుని ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఒక టేబుల్ స్పూన్ అంత రాక్ సాల్ట్ వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడిలో ఒక కప్పు వరకు కొబ్బరి, వేయించి పెట్టుకున్న కొబ్బరి ఉంది కదా, అది వేసుకుని బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా కొంచెం కొబ్బరి కనిపించేలాగా అక్కడక్కడ పలుకుల్లా కనిపించేలాగా మిక్సీ పట్టుకుంటే పొడి చాలా బాగుంటుంది. ఈ పొడిని రైస్లోకి, ఇడ్లీలోకి కూడా వాడుకోవచ్చు. అదే దోశ వేగేటప్పుడు పైన చల్లుకుంటే మాత్రం దోశ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి కొబ్బరి పొడి. ఇప్పుడు మనం ఇదే కొబ్బరితో చట్నీ చేసుకుందాం. చట్నీ కోసం స్టవ్ పై బాండీలు పెట్టుకుని నాలుగైదు పచ్చిమిరపకాయలు సగానికి కట్ చేసుకుని రెండు ఎండుమిర్చి కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న పచ్చిమిర్చిని కొద్దిగా చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు అదే బాండిల్లో ఒక కప్పు నువ్వుపప్పు వేసుకుని బాగా వేయించుకోవాలి. నువ్వుపప్పులో పచ్చిపోయి బాగా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇక్కడ నేను నువ్వుపప్పు వాడుతున్నాను, దీని ప్లేస్లో వేరుశనగ గింజలు కూడా వాడుకోవచ్చు. చూసారు కదా, ఈ కలర్ వచ్చే వరకు వేయించుకుని బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా జీలకర్ర వేసుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకునేటప్పుడు కొద్దిగా వేడి నీళ్ళు పోసుకుంటే చట్నీ నిల్వ ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీలో కొబ్బరి కూడా వేసుకుని బాగా మిక్సీ పట్టుకోవాలి. మనం టిఫిన్లోకి చట్నీలు చేస్తాం కదా, ఆ చట్నీలు ఏ చట్నీ అయినా సరే కొద్దిగా వేడి నీళ్ళు పోసుకుని మిక్సీ పట్టుకున్నట్లయితే ఎక్కువగా నిల్వ కొంచెం రెండు రోజులైనా సరే పాడైపోకుండా ఉంటుంది. అంతేనండి, చట్నీ కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇలా నిల్వ పెట్టుకుంటే కొబ్బరితో ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. ఈసారి మీకు స్వీట్స్ కూడా చేసి చూపిస్తాను ఇదే కొబ్బరితో. ఓకే అండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లోకా సమస్త సుఖినో భవంతు.